Hello beautiful people, welcome to Ajju Electrotech channel and all types of traveling vlogs and historical places. అన్ని రకాల వీడియోల కోసం please subscribe to Ajju Electrotech channel friends. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం అయోధ్య గురించి మాట్లాడుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి మోడీ గారు ఎంతగానో కృషి చేశారండి. అంటే పార్టీల గురించి అని కాదు కానీ మోడీ గారు చేసింది అనేది చాలా గొప్ప పని అండి. ఎందుకంటే రామ మందిరం నిర్మాణంలో మోడీ గారు అన్ని రకాలుగా, అంటే పురాతన కట్టడాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజున్న కట్టడంలో రామ మందిరాన్ని అదే విధంగా కట్టించారు. దానికోసం వివిధ దేశాల నుంచి ఏమేం కావాలో అన్ని రకాలవి తెప్పించుకొని, అదేవిధంగా మొన్న ఒక వీడియో వచ్చిందండి, నా ఛానల్లో కూడా ఉంది. ఇప్పుడు సీతాదేవి పుట్టింది వచ్చేసి నేపాల్ కాబట్టి నేపాల్ నుండి కూడా సారె పంపించారు. అక్కడ నుండి అన్ని రకాలవి పంపించారు. ఆ వీడియో కావాలి అంటే మన ఛానల్లో ఉంది, మీరు ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైద్ది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నట్టయితే ఈరోజు మన రామ మందిరం ఓపెనింగ్కి ఉంది కాబట్టి ఆల్రెడీ బాలరాముడి విగ్రహాన్ని కూడా మనం చూస్తున్నాము. ఇవన్నీ కూడా యాగశాలలండి. ఇప్పుడు యాగాలు చేస్తారు కదండి, దానికి సంబంధించిన యాగశాలలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అంటే ఇంత భారీగా నిర్మించారు. అంటే ఇలా ఎన్ని లక్షల కోట్ల మంది వచ్చినా కానీ భక్తులకు ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేక ట్రైన్లు కానీ అన్ని రకాలుగా వేయడం జరిగింది. అదేవిధంగా యాగశాలలు చూడండి, అంటే మనం ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు మన రామ మందిరం అంటే రామరాజ్యం వచ్చిందన్న ఫీల్ మనకు ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరి స్టేటస్ చూసినా ఏది చేసినా కానీ ఈరోజు మొత్తం రాముడికి సంబంధించినవి ఉన్నాయండి. అంటే నేను ప్రతిరోజు స్టేటస్లు చూసినా ఎక్కడ చూసినా కానీ అయోధ్య గురించి, అదేవిధంగా ఇప్పుడు రాముడు మళ్ళీ అయోధ్యకు తిరిగి వస్తున్నట్టుగా ఏఐ పిక్స్ కూడా జనరేట్ చేసి పెడుతున్నారండి అందరూ. అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీని గురించి ముస్లింలు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే రామరాజ్యం అనేది అందరికీ ఇష్టమే కదండి. వాళ్ళు ఇండియాలో ఉన్నందుకు వాళ్ళు గర్వపడతారు. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద యాగశాలలు నిర్మించారు, ఎంత విశాలమైన ప్లేస్లో నిర్మించారు. అంటే వచ్చే అన్ని కోట్ల మందికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి ఫ్రెండ్స్. ఎన్ని యాగశాలలు ఉన్నాయా అంటే ఎన్ని యాగాల గురించి చేశారో చూడండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ అంటే ఎంతమంది వేద పండితులు వస్తున్నారు అక్కడికి. అంటే ఇన్ని యాగశాలల్లో పూజలు చేయడానికి ఎంతమంది పండితులు వస్తున్నారు అంటే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మనం రామరాజ్యం వచ్చినందుకు మనందరం కూడా గర్వపడాలండి. ఎందుకంటే ఈరోజు ఇలాంటి కట్టడం అనేది ఎలాంటి భూకంపాలు వచ్చినా ఎలాంటి వచ్చినా కానీ తట్టుకునే విధంగా ఈరోజు మోడీ గారు నిర్మించారండి. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత గొప్ప చారిత్రక.